సమ్మెలో జూనియర్ డాక్టర్లు, మంత్రి దామోదర్తో చర్చలు విఫలం, సమస్యలు పరి పరిష్కరించకపోతే ఉధృతం, ఎమర్జెన్సీ సేవలు నిలిపివేస్తామన్న జుడాలో అంటూ కూడా చూస్తున్న పరిస్థితి కనబడుతుంది. సో మొత్తానికి తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా డాక్టర్లకు సంబంధించిన సమ్మె ఇంకా కొనసాగుతుంది. వాళ్లకు ఇవ్వాల్సిన ఏవైతే హామీలు ఉన్నాయో వాటిని నిలబెట్టుకోవాలి, ప్రభుత్వం ఇవ్వలేకపోతుంది. కొన్ని చోట్ల కొత్త భవనాలు కావాలి, మాకు ఎక్విప్మెంట్ కావాలి, మాకు బకాయిలు ఉన్న స్టైఫండ్ ఏదైతే ఉందో అదంతా ఇవ్వాలంటూ వీళ్ళు ఆందోళన వ్యక్తం చేస్తున్నారు. కనీసం వీళ్ళని పట్టించుకుంటున్నారా అంటే తెలంగాణలో ఆరోగ్య శాఖ మంత్రి ఎవరు అంటే ఎవరు ఎవరు అని అడుగుతున్నారు తప్ప గీ ఫలానా శాఖకు సంబంధించిన మంత్రి ఉన్నాడు, గీనకు సంబంధించి గిట్ల జరుగుతున్నది అనేది లేని పరిస్థితి కనబడుతుంది. ఇక జగన్ ఇల్లు కూల్చిన అధికారికి ప్రమోషన్. సో పూర్తి స్థాయిలో కూడా తెలంగాణ ప్రభుత్వానికి సంబంధించి బాబు కనుసన్నలలో ఇక్కడ ఓ మంత్రి ఆధ్వర్యంలో అయితే తుమ్మల నాగేశ్వరరావు అని ఉండాలి, లేకపోతే ఇంకొక మంత్రి అన్నాడు, ఎవరు ఇంకో పొంగులేటి అంటే ఉండడు, వీళ్ళ ఆధ్వర్యంలోనే నడుస్తుంది అనే ఒక చర్చ కొనసాగుతున్న పరిస్థితి. ఇక మెడికల్ సీట్లపై మొద్దు నిద్ర, నష్టపోతున్న తెలంగాణ విద్యార్థులు, విభజన చట్టానికి కాలం చెల్లిన మెడికల్ కాలేజీలలో ఏపీ విద్యార్థులకు పదిహేను శాతం కన్వీనర్ కోట నిబంధనలపై ఉలుకు పలుకు లేని ప్రభుత్వం ఇప్పటికైనా మేల్కోకపోతే మనోళ్లకు భారీ నష్టం అంటూ కూడా చెప్తున్న పరిస్థితి. మనకిక్కడ ఆరోగ్య శాఖ మంత్రి, వైద్య శాఖ మంత్రి, ఆరోగ్య శాఖ మంత్రి ఉండి లేనట్టే, మళ్ళీ దాంతోపాటు విద్యాశాఖ పత్రి విద్యాశాఖ మంత్రి జాడపత్తలేడు. ఇక ఏం చేస్తాం, ఏం చేయలేం కదా.